వచ్చినప్పుడు సుమారుగా చిలకలూరుపేట దాటిన దగ్గర నుంచి ఒంగోలు వరకు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరూ కూడా ఈ ప్రభుత్వం ఎన్ని రకాల వేధింపులు గురి చేసినా ఒక బలమైనటువంటి జగనన్న శక్తిని వెనకాల ఉంది అని నిరూపిస్తూ ఒక ఘనమైనటువంటి స్వాగతం పలికి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క నా పార్లమెంట్ ఆత్మీయ అందరికీ కూడా పేరు పేరున నమస్సులు తెలియజేస్తున్నా. పెద్దలారా, ఆత్మీయులారా, ysrcongressparty పోరాటాలతో పుట్టినటువంటి పార్టీ. అనేక అవమానాలు గురి చేసినప్పుడు ఆ అవమానాల నుంచి తట్టుకొని పుట్టినటువంటి పార్టీ. ఎంతమంది ఒకటే వేధించినా లెక్క చేయకుండా గట్టిగా నిలబడి ఒక నాయకుడు, మా నాయకుడు పెట్టినటువంటి పార్టీ. మా పార్టీ లాక్కున్న పార్టీ కాదు, మా పార్టీ వెన్నుపోటు పొడిచి తీసుకున్న పార్టీ అంతకన్నా కాదు, నమ్మక ద్రోహంతో పుట్టినటువంటి పార్టీ అసలే కాదు. మా పార్టీ పుట్టిందే ఒక తండ్రి ఆశయం కోసం కొడుకు పెట్టినటువంటి పార్టీ, పోరాటాలతో పుట్టినటువంటి పార్టీ, కష్టాలు ఒడిదుడుకులు అన్నీ ఎదుర్కొని నిలబడ్డ పార్టీ. ఇలాంటి పార్టీలో ఉన్న నాయకులను నేరుగా ఎదుర్కొనలేక కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కేసులు పెట్టు, అరెస్టులు చేసో, జైలుకి పంపు వేధిస్తే వేధించబడిన వాళ్ళే కాదు, మిగతా వాళ్ళకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉంటే ఇలా జైలుకు పంపుతామని ఒక భయాన్ని సృష్టించడం కోసం చేసినటువంటి ఒక కుట్రలో భాగం ఇవన్నీ కూడా. అందుకే ఈరోజు అనేక మందిని యాక్టివ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూడా కేసులు పెట్టి జైలుకి పంపేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వేలాది మందిని సోషల్ మీడియా కార్యకర్తలను వేలాది మందిని జైళ్ళకు పంపారు, వేలాది మందిపై కేసులు పెట్టారు. వాళ్ళ ఆలోచన అంతా కేసులు పెడితేనో, వేధిస్తేనో, జైలుకు పంపితేనో పార్టీ నిర్వీర్యం అవుతుంది, పార్టీని అణగదొక్కవచ్చు అనేటటువంటి ఒక దిగజారిపోయినటువంటి ఆలోచనలతో నడుపుతున్నటువంటి విధానం ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా మీ కళ్ళతో చూస్తున్నారు.
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి చర్యలకు భయపడే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే మా పార్టీ పుట్టింది వెన్నుపోటుతో కాదు, ఎవరో పదవిని లాక్కుంటే కాదు, మోసంతో కాదు. మా పార్టీ పుట్టిందే పోరాటంతో. పోరాటంతో పుట్టిన పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు సైనికుడిగా ఉంటాడే తప్ప భయపడి ఎన్ను చూపి పారిపోయేవాడుగా ఉండడని తెలియజేస్తున్నా. నేను మా పార్టీలో ఉన్నటువంటి చాలామంది వరకు కూడా స్పష్టంగా చెప్తున్నా, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇచ్చిన హామీలను మాట తప్పి ప్రజలను మోసం చేస్తున్నటువంటి ఈ కూటమి పాలన ఏదైతే ఉందో, పాలన చేతకాక రెడ్ బుక్ రాజ్యాంగం, ఆరెంజ్ బుక్ రాజ్యాంగం రకరకాల పేర్లు పెట్టుకుని.